చివరి రోజుల్లో 40-50 వేల మంది కూడా వచ్చే అవకాశం కలుగుతుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, రాత్రి అల్పాహారం. ఇందులో పూజలో కానీ, హోమంలో కానీ, లేకపోతే వ్రతాల్లో కానీ కూర్చున్న వాళ్ళకి ఎటువంటి రుసుము లేదు. స్వచ్ఛందంగా ఇవ్వాలి. అలాగని నా దగ్గర కూడా డబ్బులు లేవు. ఇచ్చినటువంటి భక్తుల యొక్క సహాయ సహకారాలతో మాత్రమే వచ్చాను.
అంటే ఇక్కడకు మీకు స్వచ్ఛందంగా సేవ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి వాళ్ళకి మీరు ముందుగానే అంటే తెలిపారా?
నేను ఎవరికి తెలపలేదని చెప్పేసి ఇప్పుడు ముగ్గురు వస్తే వాళ్ళతో మాట్లాడాను. గ్రౌండ్ ఉందంటే గ్రౌండ్ ఉందన్నారు. గ్రౌండ్తో మాట్లాడిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు కలిశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరు కలిసిన తర్వాత ఈ మీడియా, ప్రింట్ మీడియా కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వాళ్ళు వాళ్ళు సూపర్ బాగా చేశారు సహాయ సహకారాలు. అలాగే ఇక్కడ రాజకీయంగా లేకుండా అన్ని పార్టీలు ఇక్కడ వచ్చారు, ప్రతి పార్టీ కూడా. అలాగే నిన్న ఒక ముస్లిం ఆయన కూడా ఒక 50,000 డొనేట్ చేశారు. 50,000 డొనేషన్ ఇచ్చి వెళ్ళారు. ఇంకా ఒక ముస్లిం ఆయన ఒక 50,000 ఫండ్ నేను తెప్పిస్తాను చెప్పాను. ఇలాగా ప్రతి వాళ్ళ కుల మతాలకు అతీతంగా సనాతనులు అంటే.